Hi Srinika, how are you?
I'm good Lavanya garu, how are you?
I'm good, thank you. And మీది రీసెంట్గా రిలీజ్ అయింది లగ్గం మూవీలో టూ సాంగ్స్ సూపర్ హిట్ అయ్యాయి కూడా, congratulations.
Thank you so much అండి.
ఇది మీ ఫస్ట్ స్టెప్ అనుకుంటా కదా లగ్గం మూవీ?
యా యా అవును, నా డెబ్యూ.
సో పాడుతా తీయగాలో థర్టీన్ ఇయర్స్ అప్పుడు పార్టిసిపేట్ చేశారు మీరు. సో ఆ ఎక్స్పీరియన్స్ ఎలా ఉండింది అండ్ ఆ ఎక్స్పీరియన్స్ ఇప్పుడు లగ్గం మూవీ పాట పాడినప్పుడు ఎంతవరకు వర్కౌట్ అయింది?
అంటే నేను పాడుతా తీయగాలో పార్టిసిపేట్ చేసినప్పుడు ఇంకా అప్పుడప్పుడే నేర్చుకొని మ్యూజిక్లో వచ్చే వచ్చాను కదా. సో అప్పుడు ఇంకా ఇంత డైనమిక్స్, తర్వాత ఇంత ప్రొఫెషనల్ సింగింగ్ తెలిసి తెలియకుండే. అప్పుడు జడ్జెస్ సజెషన్స్, తర్వాత వాయిస్ కోచెస్ సజెషన్స్ ఇవన్నీ తీసుకొని మెల్లమెల్లగా నన్ను నేను డెవలప్ చేసుకుంటూ ఇప్పుడు ఇలా రావడం జరిగింది.
సో మీరు రాయలసీమ అమ్మాయి లగ్గం మూవీలో తెలంగాణ స్లాంగ్లో పాట పాడారు. సో ఎలా అనిపించింది? అంటే చేంజ్ ఏమన్నా కనిపించిందా? ఏమన్నా కొన్ని కొన్ని వర్డ్స్ క్లిష్టంగా ఉంటాయి కదా, సో అలా ఏమన్నా అనిపించిందా?
చేంజ్ అంటే ఆబ్వియస్లీ స్లాంగ్ చేంజే కదండి, చేంజ్ ఉండింది, బట్ it was good, చాలా బాగుండింది.
ఓకే
సో ఆ తెలంగాణ స్లాంగ్లో పాడడం, ఏదైనా చిన్న చిన్న వర్డ్స్కి మీనింగ్ తెలియకున్నా సరే లిరిసిస్ట్ని, తర్వాత మ్యూజిక్ కంపోజర్స్ని అడగడం, తెలుసుకోవడం, అలా నేర్చుకుంటూ పాడడం జరిగింది.
ఓకే
It was good.
Okay so అసలు ఏం చదువుకున్నారు? ఫస్ట్ నుంచి మీరు సింగరే అవుదాం అనుకున్నారా, లేకపోతే వేరే ప్రొఫెషన్ ఏదన్నా చూస్ చేసుకొని ఇటు సైడ్ రావడం జరిగిందా?
నేను బీబీఏ కంప్లీట్ చేశానండి.
ఓకే
నేను పాడుతా తీగకి వెళ్ళేసి వచ్చిన తర్వాత సింగర్స్ అసలు కాంపిటీషన్ ఎలా ఉంటుంది, తోటి కంటెస్టెంట్స్ని వాళ్ళని అందరినీ చూసి అప్పుడు డిసైడ్ అయ్యాను, ఓకే మనకి ఇంకా ఏం రాదు, ఏదో వచ్చిన కొంతలో సెలెక్ట్ అయ్యి ఇంతవరకు వచ్చాము, బట్ దీన్ని బాగా మెరుగుపరుచుకొని మంచి సింగర్ అవ్వాలి అని అప్పుడు డిసైడ్ అయ్యాను అనమాట.
okay okay
చిన్నప్పటి నుంచి మా నాన్నగారు సంగీతం క్లాసెస్లో జాయిన్ చేయించి, నంద్యాల లలిత గారు మా గురువుగారు, so ఆవిడ దగ్గర సంగీతం నేర్చుకుంటూ వచ్చేదాన్ని.
okay
బట్ వన్స్ పాడుతా తీయగా వెళ్ళి అక్కడ కొన్ని ఎపిసోడ్స్ వెళ్ళి తర్వాత ఎలిమినేట్ అయ్యి వచ్చిన తర్వాత మ్యూజిక్ వాల్యూ, పాట వాల్యూ ఏంటో తెలిసింది.
okay
okay ఇంకా బాగా నేర్చుకోవాలి అప్పుడు డిసైడ్ అయ్యాను అనమాట. సో మ్యూజిక్లోనే ఉండాలి, ఇందులోనే నా కెరియర్ అని. సో ఇంకా అప్పటి నుంచి దీనికి మంచిగా నేను ప్రాక్టీస్ చేసుకుంటూ అలా నేను డెవలప్ అవుతూ వచ్చాను అనమాట.
okay okay ఆ బాలసుబ్రహ్మణ్యం గారి షోని కనుక చూసుకుంటే మనం ఆయన వేసిన ప్రతి బీజం కూడా ఇప్పుడు మన ఇండస్ట్రీలో ఉన్న సింగర్స్ అందరూ కూడా ఆయన వేసిన బీజాలే. సో ఆయన అందరికీ చాలా మెలకువలు చెప్తూ ఉంటారు. ప్రతి పాట కూడా మీరు పాడినా ఏ సింగర్ పాడినా క్షుణ్ణంగా విని అందులో మిస్టేక్స్ కానీ లేకపోతే ఇలా కాదు ఇలా చేయాలి, ఏ పాట ఎలా పాడాలి అని చెప్పి చెప్తూ ఉంటారు. సో మీరు పాడినప్పుడు, మీరు పార్టిసిపేట్ చేసినప్పుడు ఆయన మీకు ఇచ్చిన సజెషన్స్ ఏంటి?
నేను పాడినప్పుడు బాలు గారు నాకు ఇచ్చిన మంచి కాంప్లిమెంట్ వచ్చి, నీ వాయిస్ భానుమతి గారి టింజ్ లాగా వస్తుందమ్మా, చాలా మంచి వాయిస్, నీకు మంచి ఫ్యూచర్ ఉంటుంది అని కాంప్లిమెంట్ ఇచ్చారు.
ఓ
తర్వాత చాలా సజెషన్స్ ఇచ్చారు. అందులో ఒక ఇంపార్టెంట్ సజెషన్ ఏంటంటే ఎక్స్ప్రెషన్.
Okay.
Film సాంగ్స్కి చాలా ఇంపార్టెంట్ అయిన ఒక ఆస్పెక్ట్ ఎక్స్ప్రెషన్ అనేది, ఆ డైనమిక్స్, ఏ సాంగ్కి ఎలాంటి ఎక్స్ప్రెషన్ ఇచ్చి పాడాలి. సో ఆ ఎక్స్ప్రెషన్ కొంచెం ఇంకా బాగా నేర్చుకోవాలమ్మా నువ్వు, అది ఇంకొంచెం పలికించాలి వాయిస్లో. మనం Playback పాడతాం కదా, అక్కడ హీరోయిన్ ఏదైతే యాక్ట్ చేస్తుందో అది నీ వాయిస్లో నువ్వు చూపిస్తే కదా అప్పుడు నువ్వు ప్లేబ్యాక్ పాడినట్టు.
Okay.
సో ఆ ఎక్స్ప్రెషన్ డెవలప్ చేసుకో అని ఒక గొప్ప సజెషన్లా నేను భావించాను.
Okay. Okay.
అక్కడి నుంచి ఇంకా నేను అది నేర్చుకుంటూ అంతా ప్రాక్టీస్ చేస్తూ ఇక్కడ దాకా రావడం జరిగింది.
Okay. So మా కోసం ఒక్కసారి బాలు గారిది ఒక్క పాట ఏదైనా.
వెన్నెల దీపం కొందరిదా, అడవిని సైతం వెలుగు కదా. వెన్నెల దీపం కొందరిదా, అడవిని సైతం వెలుగు కదా. ఎల్లలు లేని చల్లని గాలి అందరి కోసం అందును కాదా, ప్రతి మదిని లేపే ప్రభాత రాగం, పదే పదే చూపే ప్రధాన మార్గం. ఏవి సొంతం కోసం కాదను సందేశం, పంచే గుణమే పోతే ప్రపంచమే శూన్యం. ఇది తెలియని మనుగడ కథ, దిశలెరుగని గమనము కథ, తలలి రాధ తనే వసంతం, తన దరికి రాని వరాల కోసం.
వావ్, బాలు గారి పాట మీ నోట. మీరు ఒక మూవీలో సాంగ్ పాడిన తర్వాత కొంత గ్యాప్ వస్తుంది వేరే మూవీ అవకాశం రావడానికి. అండ్ ఆ గ్యాప్లో ఏం చేస్తూ ఉంటారంటే మీ వర్క్స్ మీరు చేసుకుంటూ ఉంటారా, లేకపోతే మ్యూజిక్ ప్రాక్టీస్ చేస్తూ ఉంటారా? I mean అవకాశం రావడానికి ఎక్కువ రోజులు పడుతుంది వేరే మూవీ ఛాన్స్ రావడానికి. సో ఈ గ్యాప్లో ఏం చేస్తూ ఉంటారు?
అంటే మనది ఒక పాట ట్రాక్ పాడి అది ఫైనల్ అవ్వడానికి టైం పడుతుంది, కానీ అలా చాలా మూవీస్కి ట్రాక్స్ పాడుతూ ఉంటాం, బ్యాక్గ్రౌండ్ స్కోర్ వర్క్స్ చేస్తూ ఉంటాం, కోరస్లు పాడుతూ ఉంటాం, చాలా డివోషనల్ ప్రాజెక్ట్స్ చేస్తూ ఉంటాము.
ఓకే.
సో మూవీ సాంగ్ ఫైనల్ అవ్వడానికి ఇంకో మూవీలో మన పేరు పడడానికి టైం పట్టచ్చేమో, కానీ వర్క్ అయితే కంటిన్యూగా అవుతూనే ఉంటుందండి. ఏవో ఒక ఆల్బమ్స్కి కానీ, ఏదో ఒక యూట్యూబ్ ఛానల్ సాంగ్స్కి కానీ చాలా సాంగ్స్, చాలా ప్రాజెక్ట్స్ జరుగుతూనే ఉంటాయి.
లగ్గం మూవీలో మీరు టూ సాంగ్స్ పాడారు కదా, ఒకటి క్లాస్ ఒకటి మాస్. సో ఇప్పుడు మా కోసం ఏది పాడబోతున్నారు first?
Anything is fine for me.
So first class పాడండి, తర్వాత మాస్.
యా, తప్పకుండా. నీకు నాకు కుదిరింది సంబంధం, ఇంతకన్నా ఏముంది ఆనందం, పత్రికలు పంచే అందరినింటికి రమ్మందా, ఇంకా మనకు నాలుగు కళ్ళంట, ఇద్దరిది ఒకటే ఇల్లంట, పూలు పండ్ల నుండి మొదలు మూడు ముళ్ళ దాకా జరిగేది అరదినమే, జన్మంతా జ్ఞాపకమే, మనకు మనమే ఎంచుకున్న మధుర బంధమే. లగ్గం మనకు లగ్గం, ఓ లగలగ లగలగ లగ్గం, లగ్గం మనకు లగ్గం, ఓ లగలగ లగలగ లగ్గం.
వావ్! సో ఇండస్ట్రీలో కొన్ చాలా పెద్ద పెద్ద మ్యూజిక్ డైరెక్టర్లు ఉన్నారు. అండ్ వాళ్ళకి వాళ్ళ ఫేవరెట్ సింగర్స్ అవ్వనివ్వండి, లేకపోతే వాళ్ళ పెట్ సింగర్స్ అంటారా, వాటెవర్ ఏదన్నా అనుకోనివ్వండి, కాకపోతే కొంతమందికే ఎక్కువ ఛాన్స్లు వస్తాయని చెప్పి అంటూ ఉంటారు. అది ఎంతవరకు నిజం? ఇండస్ట్రీలో నిజంగా అది జరుగుతుందా?
ఉందండి. అది కంప్లీట్‌గా అందరి దగ్గర అలానే ఉంది అని చెప్పలేము. యాక్చువల్లీ దాని పర్పస్ ఏంటి అనంటే, ఇప్పుడు ఒక కంపోజర్ కంపోజ్ చేస్తున్నప్పుడు టక్కని ఒక ఇప్పుడు కొ- కొంతమంది కంపోజర్స్ పాడతారు వాళ్ళే.
అవును.
కొంతమంది కంపోజర్స్ పాడలేరు. పక్కన సింగర్స్ అవైలబుల్‌గా ఉంటే ఏంటి అనంటే, వాళ్ళు కంపోజ్ చేసింది చేయంగానే వెంటనే పాడేస్తారు. <coughs> పైలట్ ట్రాక్ పాడతారు.
ఓకే.
పాడితే వాళ్ళకొక ఐడియా వస్తది. ఇంకేమైనా మార్పులు చేర్పులు చేయాలనా అని. సో, అలా వెంటనే పాడితే ఇప్పుడు టక్కని కాల్ చేస్తూనే రావడానికి అవైలబుల్‌గా కొంతమంది ఉండొచ్చు, ఉండకపోవచ్చు. సో, అలా పర్మనెంట్‌గా కొంతమంది పెట్టుకుంటూ ఉంటారు సింగర్స్‌ని. అలా ఎప్పుడైతే వాళ్ళు ట్రాక్స్ పాడేది బాగా వస్తే అవే ఫైనల్ అయితూ వెళ్తుంటాయి. అది వాళ్ళ టైంని బట్టి అవుతుంటది.
ఓకే.
ఆహ్, కొంతమంది దగ్గర ఉందండి అది.
ఓకే.
ఆహ్, అది హ్మ్, ఇంకా అందరి దగ్గర ఉంది అంటే నో. అందరి దగ్గర అయితే లేదు.
సో మీరు స్టేజ్ షోలు చేస్తున్నప్పుడు మీరు పాడే మా మాస్ సాంగ్స్ ఏవైతే ఉన్నాయో వాటికి చాలా బాగా రెస్పాన్స్ వస్తుంది. అది నేను చాలా వీడియోస్ చూశాను మీవి. సో అలాంటిది ఏదన్నా మంచి మాస్ సాంగ్ నా కోసం.
వంగ తోట మలుపు కాడా కొంగు బట్టి లాగాడే, సందు చూసి సైగే చేసి గోల చేశాడే. హే, హే, వంగ తోట మలుపు కాడ కొంగు బట్టి లాగాడే, సందు చూసి సైగ చేసి గోల చేశాడే. చుట్టు కొలత చూస్తానంటూ కుట్టు కాస్త దాచాడే, బక్క పల చానడుమే తడిమి వంతులాడాడే. అందమంతా ఇచ్చేయమంటూ నన్ను చంపుకు తింటాడే, పచ్చబొట్టులాగా నన్ను అంటి ఉంటాడే. హయ్య రామ హయ్య రామ హయ్య రామ అయ్యయ్యో, హయ్య రామ హయ్య రామ హయ్య హయ్యయ్యో, వంగ తోట మలుపు కాడ కొంగు బట్టి లాగాడే, సందు చూసి సైగ చేసి కోల చేశాడే.
మీరు లగ్గంలో ఇంకొక సాంగ్ పాడారు, మా సాంగే అనుకుంటా. సో ఆ సాంగ్ ఒక్కసారి మాకోసం.
బావ బాగుందయ్యో నీ జోరు, మా బాపుతో చెప్పొక్క మారు, నీ తోటి నాకు లగ్గమైతదంటే సిగ్గుపడుతుంది మా ఇంటి సూరు. కొమరామెల్లి మల్లన్నకు ముడుపు కట్టేదుంది సారు, నల్ల కొన్ని తీసుకుపోయి మన పెళ్ళికి దిష్టి తీస్తారు. అయ్యగారు అంటే విన్నా మాట, జాతకాలు కూడా గలిసిన యాట, చిన్ననాడు ఆడుకున్న ఉత్తాట, అసలైంది ఈనాడే మొదలాట. ఆట పాట నీకు నాకు నలుగెప్పుడో మేనత్త సుగుణమ్మ కొడుకా, లగ్గం ఇంకా ఎన్నడని అడిగింది మా సింత మడక.
సో ఇండస్ట్రీలో కమిట్మెంట్స్, క్యాస్టింగ్ కౌచ్ ఇవన్నీ విన్నాము. సో ప్రతి చోట ఉంటాయి, ప్రతి ఇండస్ట్రీలో ప్రతి చోట ఉంటాయి. అండ్ సింగ్ సింగర్స్కి కూడా అలా ఉంటుందా?
కొన్ని సిచ్యువేషన్స్ ప్రతి చోట ప్రతి ప్రొఫెషన్లో, not only industry, corporate sector కావచ్చు, ప్రతి ప్రొఫెషన్లో కొన్ని ఉంటాయండి. That depends on a person.
Okay.
మన మనని బట్టి ఉంటుంది ఏదైనా సరే. I trust, నేను అది నమ్ముతా గట్టిగా. మనం ఎలా ఉంటామో దాన్ని బట్టే ఉంటుంది అనేది నేను గట్టిగా నమ్ముతా. It's my personal feeling. So మనం కరెక్ట్గా ఉన్నంత వరకు, మన బౌండరీస్ మనం ఫిక్స్ చేసుకున్నంత వరకు మనకి ఎటువంటి ప్రాబ్లం ఏ ఇండస్ట్రీలో రాదు. ఏ సిరులెందుకు, ఏ నిధులెందుకు, ఏ సౌఖ్యములెందుకు, ఆత్మశాంతి లేనిదే మనిషి బ్రతుకు నరకమౌను, మనసు తనది కానిదే, నీ మది చల్లగా స్వామి నిదురపో దేవుని నీడలో, వేదన మరచిపోని మది చల్లగా.
నాకు చాలా ఇష్టమైన సింగర్స్లో సిద్ శ్రీరామ్ ఒకళ్ళు. సో ఆయన పాట ఏదైనా నా కోసం ఒకటి.
నీ కాటుక కనులు విప్పారకపోతే ఈ భూమికి తెలవారదుగా, నీ గాజుల చేయి కదలాడకపోతే ఏ మనుగడ కొనసాగదుగా. ప్రతి వరుసలోని ప్రేమగా అల్లుకున్న బంధమా, అంతులేని నీ శ్రమ అంచనాల కందున, ఆలయాలు కోరని ఆదిశక్తి రూపమా, నీవు లేని జగతిలో దీపమే వెలుగునా, నీ దగులాలనలో ప్రియమగు పాలనలో ప్రతి ఒక్క మగవాడు పసివాడేగా. ఇందరి పెదవులలో ఏ చిరునవ్వున్నా ఆ సిరి మెరుపులకు మూలం నువ్వేగా.
ఒక సాంగ్ ట్రాక్ ఇచ్చినప్పుడు మీకు ఎంత టైం పడుతుంది? అంటే ప్రాక్టీస్ చేసి పాడడానికి ఎంత టైం తీసుకుంటారు?
డిపెండ్స్ ఆన్ సాంగ్ అండి. అది మోస్ట్లీ ఒక one hour one and half hour maximum. అది అంతకంటే ఎక్కువ టైం అయితే పట్టదు.
ఓకే.
వన్ అవర్లో అయిపోతాయి most of the songs, one hour లోపు అయిపోతాయి.
ఓకే.
ఇంకా మరి ఏదన్నా పెద్ద అదే ఎక్కువ సాంగ్ ఉండి లిరిక్స్ ఎక్కువ ఉన్నా సరే, లేదు మ్యూజికల్లీ కొంచెం డెప్త్గా ఉన్నా సరే ఇంకో హాఫ్ అన్ అవర్ అటు ఇటు తీసుకుంటాం.
ఓకే.
కంపోజర్స్ ఎలా చేస్తారంటే వాళ్ళకి కావాల్సింది టక్ అని చెప్పి మేము పాడేలాగా చేసేస్తారు. అది వాళ్ళ ఎక్స్పీరియన్స్, పాడించేసుకుంటారు, వాళ్ళకి కావాల్సినట్టు అవుట్పుట్ తెప్పించేసుకుంటారు.
ఓకే.
సో ఎక్కువ టైం ఏం పట్టదు.
సో చాలామంది మూవీస్ స్టార్ట్ చేసిన తర్వాత మ్యూజిక్ డైరెక్షన్ చేసేటప్పుడు మ్యూజిక్ డైరెక్టర్కి సెలెక్ట్ చేసిన మ్యూజిక్ డైరెక్టర్ సెలెక్ట్ చేసిన సింగర్ని చూస్ చేసుకుంటారా, లేకపోతే డైరెక్టర్ సెలెక్ట్ చేసిన సింగర్ని చూస్ చేసుకుంటారా?
ఫస్ట్ ట్రాక్ పాడేటప్పుడు నార్మల్గా ట్రాక్ ఎవరి వాయిస్కి సెట్ అవుతుంది సాంగ్ అని మ్యూజిక్ డైరెక్టరే పిలిపించి పాడిస్తారండి.
ఒకవేళ ఆ సింగర్ కనుక డైరెక్టర్ వద్దు అంటే?
యా, అదే అదే ఇప్పుడు ట్రాక్ని ఇప్పుడు నేను ఫర్ సపోజ్ నేను ట్రాక్ పాడాను అనుకోండి, ట్రాక్ పాడిన తర్వాత డైరెక్టర్, ప్రొడ్యూసర్స్ వీళ్ళందరికీ వినిపిస్తారు, కంపోజర్ గారు వినిపిస్తారు.
ఓకే.
సో అప్పుడు వాయిస్ విని అది ఏంటి, ఏ జోనరు, ఎలాంటి సాంగ్ అనేది వాళ్ళకు ఒక ఐడియా వస్తుంది.
ఓకే.
ఆ ఐడియాని బట్టి అందరూ డిస్కస్ చేసుకు ఈ ఇప్పుడు రీసెంట్ టైమ్స్లో అయితే అండి, తర ఇళయరాజా గారి టైం అప్పుడైతే మనకు ఐడియా లేదు, బట్ వినిందే కంపోజర్కి ఎక్కువ ఫ్రీడమ్ ఉండేది, వాళ్ళు చేసిన సాంగ్స్ యాక్సెప్ట్ చేసేవాళ్ళని.
అవును. అవును.
బట్ ఇప్పుడు అది కంబైన్డ్ డిస్కషన్లా అవుతుంది.
ఓకే.
డైరెక్టర్, ప్రొడ్యూసర్, మ్యూజిక్ డైరెక్టర్ అందరు కూర్చొని ఓకే ఈ అమ్మాయిది బాగుంది ఓకే అనిపిస్తే ఓకే చేస్తున్నారు.
అవును.
కొన్నిసార్లు బాగున్నప్పటికీ ఆ అమ్మాయికి ఆర్ ఆ సింగర్కి మార్కెట్ లేదు, కమర్షియల్గా వర్కౌట్ కాదు అన్నప్పుడు మార్కెట్ ఉన్న సింగర్ని సజెస్ట్ చేసి మళ్ళీ ఫైనల్ పాడిస్తారు. సో వాళ్ళందరూ కంబైన్డ్ డెసిషన్ తీసుకుంటారండి. సో అలా కంబైన్డ్ డెసిషన్ అప్పుడు ఒక్కోసారి హండ్రెడ్ పర్సెంట్ కంపోజర్ అనుకున్న సింగర్తో పాడించవచ్చు, పాడించకపోవచ్చు.
ఓకే.
అది కంపోజర్ గారు వాళ్ళని కన్విన్స్ చేసే పద్ధతిని బట్టి ఉంటుంది.
చాలా మంది సింగర్స్ చాలా అందంగా ఉంటారు. అఫ్ కోర్స్ మీరు చాలా బాగున్నారు. అండ్ మిమ్మల్ని యాక్టింగ్ చేయమని ఎవరు అడగలేదా?
అడిగినా నాకు ఇంట్రెస్ట్ లేదండి.
నార్మల్గా కంపోజిషన్ అంటే చాలా సీరియస్గా లిరిక్స్ అవన్నీ చాలా సీరియస్గా జరుగుతుందా, లేకపోతే మూవీస్లో చూపించినట్టు బ్రహ్మానందం గారు అంటారు కదా two eight two eight some
తగిట తగిట టూ ఫోర్. మరీ అంత కామెడీగా జరగదు, మరీ అంత సీరియస్గా జరగదండి, ఫన్నీగానే ఉంటాయి కంపోజింగ్ సెషన్స్ ఎప్పుడు.
ఒక ఆ, మంచి సాంగ్ ఏదైనా పాడితే ఎండ్ చేద్దాం మన ఇంటర్వ్యూ.
ప్రియతమా తెలుసునా నా మనసు నీదేనని, హృదయమా తెలుపనా నీ కోసమే నేనని, కనుపాపలో రూపమే నీదని, కనిపించని భావమే ప్రేమని, చిలిపి వయసు బహుశా మన కథకు మొదలు తెలుసా, దుడుకు వయసు వరస హరే గిరి పడకే మనసా, మనసులో మాట చెవినేయాలి సరసకే చేరవా, వయసులో చూసి అడుగేయాలి సరసమే ఆపవా, నీకు సందేహమా ప్రియతమా తెలుసునా నా మనసు నీదేనని, హృదయమా తెలుపనా నీకోసమే నేనని, కనుపాపలో రూపమే నీవని, కనిపించని భావమే ప్రేమని.
Wow, awesome, superb.
Yeah, thank you, thank you అండి,
Thank you so much Srinika, all the best for your future. And మంచి మంచి ప్రాజెక్టులు రావాలి, మంచి మంచి పెద్ద స్టార్స్కి మీరు సింగింగ్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
thank you, thank you so much and thank you H M T V for inviting me. Thank you.